ఫ్రెండ్స్ ఇగో వెళ్తున్నాం మేము, రెడీ అయినాం. పిల్లలు ఫస్ట్ దింపేసిన ఫోన్ ఆలేనా? హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేము వెళ్తున్నాం మా లల్లుబాబు అదేంటిది అన్నప్రాసనకి.
మా తెలుగులోనే మమ్మీ.
లల్లుబాబు అన్నప్రాసనకి ఫస్ట్ అయితే పిల్లలు దింపేసేస్తాడు, నలుగురికి పోవడానికి కాదు బైక్ పైన అని. సో ఫస్ట్ అయితే వీళ్ళని దింపేసేస్తాడు. టెంపుల్ దగ్గరనే దింపేసిరా? నడు చెర్రీ నడు, నీకైతే ఎప్పుడు లేట్ అయ్యరా నువ్వు, లేజీ ఫెలో.
బాయ్.
ఇగో టెంపుల్ దగ్గర దింపేసిన, నేను వచ్చేసరికి అయ్యి ఉంటా. బాయ్ బాయ్, తొందర. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మా లల్లుబాబు అన్నప్రాసనకి వెళ్తున్నాము. రెడీ అయినాం ఆల్రెడీ. మా పిల్లలు అయితే దింపేయడానికి వెళ్ళిండు, ఇంకా నేనైతే రెడీ అయ్యి ఆయన వచ్చేసరికి రెడీ అవుతా వెళ్తాం ఇక.
మా శ్వేత వాళ్ళది మా పక్క విలేజే, వాళ్ళకి మాకు ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. వాళ్ళది విలాసాగర్. ఆ విలేజ్ లో పురాతనమైన శివాలయం ఉంటది. ఆ శివాలయంలోనే మా లల్లుబాబుకి అన్నప్రాసన చేసినాము. మేము పంతుల్ని అడిగితే మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ వరకు తినిపించండి అని చెప్పిండ్రు. మేము టెంపుల్ కి టెన్ ఫార్టీ టెన్ ఫిఫ్టీ ఆ టైం కి వెళ్ళినాము. ఇంకా అన్నప్రాసన చేస్తున్నామంటే ఆ గుడి పంతులు గారు చాలా బాగా అర్చన చేసిర్రు. గుళ్ళో అర్చన అయిపోయేసరికి లెవెన్ లెవెన్ టెన్ అట్లా అయింది టైం. ఇంకా టైం లెవెన్ పైనే అవుతుందని హడావిడిగా అన్నప్రాసన చేయడానికి కూర్చున్నాం ఇక్కడ మేము. ఇంకా మా శ్వేత మార్నింగ్ ఫైవ్ కి లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని లల్లుబాబు అన్నప్రాసనకి బెల్లం అన్నం వండింది, ఇంకా సిరా చేసింది, పులిహోర చేసింది. అట్లా లల్లుబాబుని చూసుకుంటూ ఇటు ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ టెంపుల్ కి వెళ్ళాలి అనే హడావిడిలో మ్యాట్ తీసుకురావడం మర్చిపోయిర్రు. అయితే అన్నప్రాసన అంటే యూట్యూబ్ లో అందరు చేస్తున్నారు కదా, డబ్బులు పెట్టి, ఆయుధం పెట్టి, గోల్డ్ పెట్టి, ఆ భగవద్గీత బుక్స్, పెన్స్ అవన్నీ పెట్టి చేస్తున్నారు కదా, అట్లనే చేద్దామని మేము కూడా అనుకున్నాము. ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని మేము అన్ని మాట్లాడుకుంటున్న టైంలో మా చెర్రి బాబు విని ఏమన్నాడు అంటే, అవన్నీ పెట్టి వాళ్ళు పెద్ద అయ్యాక ఏమైతారు అనేది అస్సలు డిసైడ్ చేయొద్దు అని అన్నాడు. చిన్నపిల్లలు అంటేనే వాళ్ళ ముందు ఏదున్నా అది పట్టుకోవడానికే ట్రై చేస్తారు, అట్లా చేయకండి మమ్మీ మీరు మాత్రం లల్లుకి అని చెప్పిండు. వాడు అట్లా చెప్పిన తర్వాత ఇంకా మేము కూడా అనుకున్నాం, అవును కదా ఇదంతా అవసరమా అనిపించింది మాకు కూడా. అందుకే మేమైతే అవన్నీ ఏం పెట్టలేదు. మేము తీసుకెళ్లిన వెండి గిన్నె స్పూన్ తో అలా మేనమామ చేతుల మీదుగా దేవుడి సన్నిధిలో మొదటి ముద్ద తినిపించినాం మా లల్లు బాబుకి. ఏదో మాకున్నంతలో ఒక చిన్న వెండి గిన్నె స్పూన్, లల్లు బాబుకి ఒక డ్రెస్, అన్నకి ఒక టవల్, శ్వేతకి రెండు బ్లౌజ్ పీసులు తీసుకెళ్లిన. మేము వెళ్ళడానికంటే ముందే మా లల్లు బాబు వాళ్ళ నానమ్మ కూడా ఒక వెండి గిన్నె స్పూన్ తీసుకొచ్చింది. ఆ గుడి పంతులు గారు మాత్రం మేనమామ తీసుకొచ్చిన వెండి గిన్నె స్పూన్ తోనే అన్నప్రాసన చేయాలి అని చెప్పిండ్రు. ఇక పంతులు గారు చెప్పినట్టే మా లల్లు బాబు వాళ్ళ ఏకైక మేనమామ లల్లు బాబుకి మొదటిసారి అన్నప్రాసన చేసిండు. మాకు తోచినంతలో అంత పర్ఫెక్ట్ గానే చేసినాం, కానీ మా శ్వేత మ్యాట్ తీసుకురాకపోవడం నాకు కొంచెం మంచిగా అనిపించలేదు. ఇక్కడ దగ్గరే కదా ఇంటికెళ్ళి తీసుకురండి అని అంటే మా వారు దేవుడి సన్నిధిలో నేలపై కూర్చుంటే ఏమైతుంది, ఏం కాదులే అని చెప్పేసి కింద కూర్చోబెట్టి అయితే అన్నప్రాసన చేసినాము. ఈ బెల్లమన్నం తినిపిస్తుంటే మా లల్లు బాబు మంచిగా తింటుండు, పెట్టకపోతేనే ఏడుస్తుండు. ఇంకా ఫస్ట్ టైం కదా తినిపించడం అని మేమే కొంచెం కొంచెం అట్లా తినిపించినాము అందరము.
మా లల్లుబాబుకి అన్నప్రాసన చేయడానికి టెంపుల్లోకి మేము మాత్రమే వెళ్ళినాము. మా శ్వేత వాళ్ళు ఐదుగురు, మేము నలుగురిమి, మొత్తం తొమ్మిది మంది మాత్రమే వెళ్ళినాము. మా పెద్ద ఆడపడుచు వాళ్ళకి ఫోన్ చేస్తే పెద్దలకి బియ్యం ఇస్తున్నామని వాళ్ళు రాలేదు. ఇంకా అన్న వాళ్ళ చెల్లి అంటే మా శ్వేత వాళ్ళ ఆడపడుచు వాళ్ళు కూడా పెద్దలకి బియ్యం ఇస్తున్నామని వాళ్ళు కూడా రాలేదు. ఇంకా మేమే వెళ్ళినాము, మేమే పూర్తి చేసినాము కార్యక్రమం. అక్కడ ఉన్న పంతులు గారు చెప్పిండ్రు, మేనమామ తినిపించిన తర్వాత తాతయ్య తినిపించండి అని చెప్పిండ్రు. వీళ్ళే మా లల్లుబాబు వాళ్ళ నానమ్మ తాతయ్య. చాలా మంది మన వీడియోస్ కి కామెంట్స్ పెడుతున్నారు, అక్క శ్వేత వాళ్ళ హస్బెండ్ ఎక్కడ ఉంటారు అని. ఇతనే మా అన్న కానిస్టేబుల్ అండి. ప్రజెంట్ జగిత్యాల డిస్టిక్ లో డ్యూటీ చేస్తున్నాడు.
అవునా? మీరు పోయినాక ఏంటని ఎందుకు అట్లయింది మరి?
ఉమ్.
గ్లూకోజ్ పెడతా అన్నాడా?
ఏ ఇంజక్షన్
అయిందట
తినబెట్టి అన్నం తినబెట్టి
వేసినాక ఒకవేళ తగ్గకపోతే హాస్పిటల్కి తీసుకుపోమని అన్నాడు.
ఏమైందట
కానీ తగ్గింది స్వల్ప.
తగ్గింది కదా, తగ్గుతుంది. కానీ పెరుగు తీసుకొచ్చిరా?
పెరుగే తీసుకొచ్చి అన్నం వండి పెట్టచ్చు.
గట్టిగా
పెరుగు
పెరుగును పాలల్లో నిమ్మకాయ పిండుకొని తాగాలి.
పెద్ద పెరుగు నిమ్మకాయ కూడా ఉన్నది కానీ
చెంచా లోపట్నే ఉంది, అందులో కూర్చో.
గుడ్డు చిన్న గుడ్డు గుడ్డు
పాలు చాయ్ తాగేది ఉంది ఉన్నది.
అవి దులుపు గిట్ల దులిపి దులిపి ఇంక కొద్దిగా కొంచెం కొసతుంది గట్లాను
కొంచెం కొస కొస పెట్టాలి అంత రింపద్దు.
పంచలు పట్టు పంచలు.
కొస కొద్ది అంతది గట్ల.
అయ్యో
గుడ్డు చిన్న గుడ్డు.
నువ్వే పుట్టినావా?
అయ్యో అయ్యో మూతి.
అట్లనే నవ్వుతుండా? ఏ చల్లగుండా.
తింటుండు. అరే ఇక కళ్ళద్దాలు ఒకసారి కళ్ళద్దాలు పెట్టుకొని వీడియో తీసుకుంటాడు. నీకు కళ్ళద్దాలేవిరా?
కలద్దా లేదురా.
కళ్ళద్దాలేవి నీకే ఇస్తున్నా నేను. ఒకసారి వీడియో తీయి.
పన్నెండు పన్నెండు బాబు.
ఇది ఇది జాగ్రత్త.
నువ్వు ఇప్పుడు నేను తీయాలి మళ్ళీ.
కాలు ఈ కాలు కూడా అటు పెట్టు. ఈ కాలు అటు పెట్టు. అమ్మో జరుగు గట్టగా జరుగు. అమ్మో కాలు కాలుతుంది.
చెప్పులు నాయి బిడ్డ అవి.
టెంపుల్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా లంచ్ ప్రిపేర్ చేస్తున్నాము. చికెన్ వండడానికి ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేస్తున్నా. మాకైతే ఎండ తీవ్రత ఎక్కువ ఉండి మస్తు ఉక్కపోత, ఆ చెమటలకైతే లల్లుబాబు మస్తు ఏడ్చిండు. ఇంటికి వచ్చిన వెంటనే డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత ప్రశాంతంగా ఆడుకుంటుండు సోనుబాబును లల్లుబాబు. ఇదేనండి మా శ్వేత వాళ్ళ ఇల్లు. మా శ్వేత వాళ్ళకి ముగ్గురు ఆడపడుచులు, అన్నయ్య ఒక్కరే. మా లల్లుబాబు పుట్టడానికంటే ముందు అన్న భూపాల్పల్లిలో డ్యూటీ చేస్తుండే. ఇంకా శ్వేత కన్సీవ్ అయిన తర్వాత జగిత్యాలకి ట్రాన్స్ఫర్ అయింది. ఇంకా శ్వేత కన్సీవ్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు మా ఇంట్లోనే ఉన్నారు. లల్లుబాబు కొంచెం పెద్దగా అయితే మళ్ళీ జగిత్యాలకి షిఫ్ట్ అవుదామని అనుకుంటుర్రు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మన వీడియోస్ కి కొన్ని కామెంట్స్ వస్తున్నాయి, అక్క శ్వేత వాళ్ళు మీ ఇంట్లోనే ఉంటారా, మీ ఇంట్లోనే ఎందుకు ఉంటారు, వాళ్ళ హస్బెండ్ ఏం చేస్తారు, ఎక్కడ ఉంటారు అని అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసమనే చెప్తున్నా అండి.
ఏం చేస్తున్నావు మమ్మీ నువ్వు ఇక్కడ?
కర్రీ అన్నం చికెన్ Chicken curry.
ఏం కర్రీ?
చెమట అయితే ఉడకపోతుంది ఘోరంగా. ఇగో చూసినా చికెన్ ఉడుకుతుంది.
ఇంకొక ఆరు సెకండ్లు కానీ అత్త.
వంటలైన వెంటనే మేము తిన్నాము. మేము తిన్న తర్వాత ఇంకా వీళ్ళు కూడా తింటుర్రు.
ఎప్పుడల్లా మామనే కావాలి. లల్లుకు ఎప్పుడల్లా మామనే కావాలి.
మళ్ళీ అడుకో లడ్డుకి లేదా?
బాయ్ ఫ్రెండ్స్, చెర్రీ బాబు వెళ్తున్నాడు ఫ్రెండ్స్.
దాని తను ఎక్స్పెరిమెంట్ చేస్తాడటనే అక్క. నీళ్ళ నేను దాన్ని నిప్పి.
సోను బాబు వెళ్తు చెర్రీ బాబు వెళ్తుండు ఒక్కడే. ఇక మేము కూడా వస్తున్నాం. డాడీ ఫోన్ మాట్లాడి అయిపోతే చేస్తాం.
బాయ్ అక్క.
Bye bye. వెళ్ళు.
బాయ్ అక్క. బాయ్.
నేను ఒక్కరిని సాగనంపడానికి మేము ఇంతమంది వస్తున్నాం. మెల్లా తీసుకపో.
దించేసి వచ్చేసి.
Bye bye. అడు బంగారి బంగారి లడ్డు లడ్డు బాబు.